నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ థర్డ్ జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి వీడియో ఇస్తున్నా. ఈ మధ్యకాలంలో మనకు చాలా వరకు EXCHANGE ఆఫర్స్ అని కాల్స్ చేస్తారు. అంటే మనం యూజ్డ్ కార్ బిజినెస్ వాస్తవమే సార్, కానీ నా దగ్గర కూడా మీ లెక్కనే చాలామంది కస్టమర్లు పార్క్ అండ్ సేల్ బండ్లు పెట్టిపోతూ ఉంటారు. నేను వాటిని ఎవరైనా కస్టమర్ వస్తే అమ్మించి వాళ్ళ అటు ఇటు టూ సైడ్ కమిషన్ తీసుకుంటా. కానీ మనోళ్ళు లైఫ్ అయిపోయి ఇంకొక రెండు మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం ఉన్న బండ్లు ఉన్నాయి నా దగ్గర, ఈ బండి తీసుకోరి, మేము మీ దగ్గర ఇంకో బండి కొనుక్కుంటాం అంటారు. ఆ లైఫ్ అయిపోయిన బండి తీసుకొని నేను ఏం చేసుకోవాలి సార్? ఇనుప సామాన్కే కదా యేసుడు, అది మళ్ళీ రిన్యువల్ ఉండదు దానికి. ఓన్లీ ఎవరన్నా డ్రైవింగ్ నేర్చుకోవడానికి అప్పటి మందం ఓ ఆరు నెలల సంవత్సరం వాడేటోళ్ళకు పనిచేస్తుంది. అది రేర్ రేర్ కస్టమర్లు ఉంటారు అట్లా డ్రైవింగ్ నేర్చుకొని ఓ బండి మళ్ళీ అమ్ముకుందాం, లేకపోతే డ్రైవింగ్ నేర్చుకుని మొత్తం కుటుంబ సభ్యులు నేర్చుకున్న తర్వాత ఆ బండి అమ్మకున్న పర్లేదు ఆడ ఇంటికాడ వారేద్దాం అనేటోళ్ళు వందల ఐదు శాతం ఉంటారు. తొంభై ఐదు శాతం మంది లైఫ్ ఉన్న బండ్లే కొనుక్కుంటారు, లైఫ్ అయిపోయినాయి కొనరు. ఇప్పుడు మీరు నన్ను నమ్మి అంత దూరంకి వెళ్ళి మీ బండి పట్టుకొని నా దగ్గరికి వస్తే, అయితే ఈ వీడియో చేయకపోదు. కానీ ఇప్పుడు నేను జగిత్యాలకు వచ్చి పద్దెనిమిది నాడు ఉదయం వచ్చిన సార్, ఇవాళ ఇరవై మూడు, ఐదు రోజులు అవుతుంది. ఈ ఐదు రోజుల రోజులల్లో దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు కాల్స్ ఈ EXCHANGE ఆఫర్ నుంచి వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర ఏదైతే తెలంగాణ బార్డర్ షేర్ చేసుకుంటుందో అక్కడి నుంచి, ఇటు కర్ణాటక, బీదరు, బెంగళూరు ఈ ఏరియాల నుంచి చాలామంది కాల్స్ చేసి, నిన్న మొన్న ఒకసారి బెంగళూరు నుంచి ఫోన్ చేసిండు. వాళ్ళ దగ్గర టూ థౌజండ్ సిక్స్ ఎండింగ్ది ఇన్నోవా ఉందంట, ఓల్డ్ మోడల్. అది ఇచ్చి మన దగ్గర ఇన్నోవా క్రిస్టా తీసుకుంటాడట. ఆయన ఏమంటాడంటే ఢిల్లీలో తీసుకుంటారు కదా బండ్లు అంటాడు. ఢిల్లీలోనే పది సంవత్సరాలు అయిపోయిన బండ్లే ఎన్ఓసీలు వెళ్ళక ఒక్కొక్కటి చచ్చిపోతుండు బండ్లు కొనుక్కొని తెలవక ఎన్ఓసీలు వత్తలేవని. నేను ఒక బండి అయితే రిటర్న్ తీసుకుపోయి ఇచ్చేసిన ఢిల్లీలో. అది పరిస్థితి ఉంటుంది. అసొంటిది ఇక్కడ లైఫ్ అయిపోయిన బండి ఇక్కడ పదిహేను ఏళ్ళు నడిచి మళ్ళీ రిన్యువల్ ఒక ఐదేళ్ళు అయ్యి మళ్ళీ మనం దాన్ని అక్కడ అమ్మాలే తీసుకుపోయి అంటే ఎంతవరకు సాధ్యం సార్? ఇప్పుడు మీరు ఏదైనా బండి కొనుక్కొని పదిహేను వాడుకున్నారంటే ఇక దాన్ని మీరు ఒక కుటుంబ సభ్యుల లెక్క చూసుకున్నట్టు లైఫ్ అయిపోయేదాకా వాడుకోర్రి, లైఫ్ అయిపోయినాక ఇంటి ముంగట పెట్టుకోర్రి, నష్టం లేదు. కానీ ఇక మీరు దాన్ని రోడ్డు మీద నడక నడవడానికి కూడా టైం లేని బండిని మాలాంటి వాళ్ళకి తీసుకొచ్చి తలగబెడతా అనుకున్నాడు అయితే తప్పు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ మధ్యకాలంలో ఈ ఐదు రోజులలోనే ఈ ఐదు రోజులలోనే ఇరవై ఇరవై ఐదు మంది కాల్స్ చేసిర్రు. ప్రతి ఒక్కళ్ళు మా జగిత్యాలకు దగ్గర దగ్గర మూడు వందల నుంచి ఆరు వందల ఏడు వందల కిలోమీటర్ దూరం ఉన్నోళ్ళు.
అంత అంత దూరంకి వెళ్ళి బాబు మేము బండి తీసుకొని వస్తాం, మీ షెడ్లో చాలా కార్లు ఉన్నాయి కదా, మీరు ఇది తీసుకోర్రి, మేము ఆ బండి తీసుకుంటాం అంటారు. నేను ఈడి దాకా వచ్చిన తర్వాత ఆ బండిని నేను ఉట్టిట్టిగా మిమ్మల్ని రమ్మని తీసుకుంటా అని చెప్పి ఈడికి వచ్చినాక దాని మార్కెట్ వాల్యూ లక్ష ఉంటే ఇరవై వేలకి ఇస్తావని నేను అడుగుడు, అబ్బా మా దగ్గరనే అరవై డెబ్బై వేలకు అడిగితే నువ్వు ఇంక ఇరవైకి అడుగుతున్నావు అని మీరు నారాజు అవుడు, ఇవన్నీ ఉండద్దు అనే ఉద్దేశంలో ఈ వీడియో తీస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషి యాభై వేలు పెట్టుబడి పెట్టిండంటే ఆడు కనీసం ఒక ఐదు వేలు ఐదు ఆరు వేలు దగ్గర దగ్గర పదివేలు అన్నా సంపాదిస్తాడు. అట్లుంటుంది బిజినెస్. కానీ ఇక మీరు ఊరికేనే ఒక బండి మీరు ఇక లైఫ్ అయిపోయింది ఇది మనకు పనికిరాదనే బండిని నాకు ఓ లక్ష రెండు లక్షలకు నాకు తలగబెడితే నేను దాన్ని ఏం చేసుకోవాలి సార్? మళ్ళీ నేను అమ్మాలంటే వాళ్ళు కొనరు కదా. లైఫ్ అయిపోయిన బండి నాదే కాదు మీదైనా ఎవరిదైనా. ఇప్పుడు నా ఫార్చునర్ ఉంది, ఇది twenty three model, forty seven thousand తిరిగింది ఒరిజినల్ రీడింగ్, ఫస్ట్ ఓనర్ బండి, నేను హైదరాబాద్లో తీసుకున్న సెకండ్ హ్యాండ్. ఈ బండి నాకు రెండు వేల ముప్పై ఎనిమిది వరకు దీని లైఫ్ ఉంటుంది. నేను మహా అంటే ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు వాడతా, తర్వాత సమయం మంచిగా ఉంటే ఎక్కువ ఉంచుకుంటా, మంచిగా లేకపోతే అమ్ముకుంటా. నేను ఇప్పటివరకు కొన్న ప్రతి బండి నేను ఉంచుకున్నది నా దగ్గరికి వెళ్ళి పోయేటప్పుడు నాకు ప్రాపర్టీ ఇచ్చిపోయింది. అక్కడిని ఇక్కడిని సంపాదించిన పైసలన్నీ బండి మీద పెడతా, ఆ బండి నేను సొంతంగా వాడుకుంటా. దాన్ని ఎక్కడన్నా జాగను ఏదైనా ఇంటికి వస్తే ఇంటికి సంబంధించి ఏదైనా కొనేటప్పుడు భూమో బంగారమో అట్లాంటివి కొనేటప్పుడు నేను అప్పుడు ఈ బండిని అమ్ముకొని ఆ పైసలు నేను అటు వాడుకుంటాను. అట్లా నాకు రొటేషన్ అయింది. గంతే తప్ప మనం లైఫ్ అయిపోయిన బండిని మనం మనకు మన అవసరం వడ్డెక్కింది కదా, ఇంకో డీలర్కి అమ్మేస్తే ఆ డీలర్ మనకు ఇంకో బండి ఇస్తాడు అనుకుని మాత్రం పొరపాటే. సంవత్సరం లైఫ్ ఉన్న బండ్లు, రెండు సంవత్సరాల లైఫ్ ఉన్న బండ్లు, ఇక రిన్యువల్ అయిపోయింది ఇక దీనికి రిన్యువల్ కాదనే బండ్లు నేను కొనా సార్. ఒక నిమిషం మళ్ళీ చేస్తా బండి రివర్స్. అయితే చాలామంది కాల్స్ చేస్తారు సార్, దాని గురించే వీడియో చేసిన, దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళకు కూడా చాలామంది కొంతమంది చెప్పకుండానే బండి తీసుకొని వచ్చారు, దగ్గర దగ్గర వంద నూట యాభై కిలోమీటర్ల వాళ్ళు. మేము వీడికి వచ్చిన తర్వాత సార్ ఇది మేము తీసుకోలేము, ఇది మీరు ఇక మీకు తెలిసిన వాళ్ళ వాళ్ళకన్నా ఇచ్చేసుకోరు గిఫ్ట్ లాగా, లేకపోతే వాళ్ళని డ్రైవింగ్ నేర్చుకునే డ్రైవింగ్ స్కూల్ వాళ్ళకన్నా అమ్ముకోరు, మాకైతే పని చేయదని క్లియర్గా చెప్పిన. ఎందుకంటే అంత దూరంకి వెళ్ళి ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ముఖం మీదనే ఇది మాకు నడదంటే వాళ్ళు నారాజ్ అవుతారు. అందుకోసమే వీడియో. బెంగళూరు నుంచి ఇందాక ఒక పదిహేను ఇరవై నిమిషాల క్రితం అన్నం తింటున్నా, అప్పుడు కూడా సార్ కాల్ చేసిండు, రెండు సార్లు చేసిండు, రెండు సార్లు కూడా నడదని చెప్తే ఇక మళ్ళీ మళ్ళీ చేస్తుండు. ఇక నేను తింటున్నా సార్ తర్వాత మాట్లాడతాను ఫోన్ కట్ చేసిన. అతడు ఏమంటాడంటే బండి బో బో ఢిల్లీకి తీసుకొస్తాడంట, అలాగే ఒక పాత ఇన్నోవా ఉందంట, అది తీసుకొస్తే మనం అక్కడ సార్కు ఆ బండి తీసుకొని ఇన్నోవా క్రిస్టా ఇప్పేయాలంట. అంటే వీళ్ళకి ఏంటంటే ఈ నాలెడ్జ్ ఉండదు. ఏది ఢిల్లీలో డీజిల్ బండికి టెన్ ఇయర్సే, ఢిల్లోళ్ళు మన సైడ్ బండ్లు కొనరు అని. వాళ్ళు ఏమనుకుంటారంటే dealer second hand used car వాడు ఏ రాష్ట్రపోడైనా ఏ రాష్ట్రం బండి అయినా కొనుక్కోవచ్చు అనుకుంటారు. చాలామందికి ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం బండి కొంటే ట్యాక్స్ కట్టాలనే ఆ అవగాహన కూడా ఇప్పటివరకు లేదు. ఇప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండ్లే అనుకుంటారు. తెలంగాణ ఆంధ్ర నుంచి రోజుకు ఐదారుగురు ఫోన్లు చేస్తారు, మాకు బండి కావాలి, తెలంగాణ బండి మీకు పని చేస్తారంటే ఎందుకు పని చేయదు అని అంటారు. ఎందుకు పని చేయదు అనేది కొన్నాక తెలుస్తుంది, ఫస్ట్ చెప్తే అర్థం కాదు. అంటే వాళ్ళకి తెలియదు వాస్తవంగా. రెండు వేల పద్నాలుగులో రెండు రాష్ట్రాల విభజన జరిగినప్పుడు వెంటనే అక్కడ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ తెలంగాణ వాళ్ళ వాళ్ళ స్టేట్కి సంబంధించిన నెంబర్ ప్లేట్లు చేంజ్ చేసుకున్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్కి ఏపీ అనే ఉంది కానీ తెలంగాణ టీఎస్ అని పెట్టుకున్నాం. జూన్ సెకండ్ నుంచి తెలంగాణ బండ్లు ఆంధ్రకు పోతే బార్డర్ ట్యాక్సీ కట్టుడు, ఆంధ్ర బండ్లు తెలంగాణకు వస్తే తెలంగాణకు ట్యాక్సీ కట్టుడు ఇప్పటికీ ఉంది అది అప్పటి నుంచి. ఇప్పటికీ ఈ విషయం మీద చాలామందికి అవగాహన లేదు. కొత్త కొత్తగా వాళ్ళ పాత మనుషులు అంటే ఈ జమానాలు కాదు, కొంచెం ఓల్డ్ ఓల్డ్ పర్సన్స్, పెద్ద మనుషులే నాతో ఎక్కువ మాట్లాడింది. వాళ్ళకి ఏముంటుందంటే బండి ఎవరైతేంది అమ్మేద్దాం, సెకండ్ హ్యాండ్ కారే కదా, ఇంకా దీనికి ఆరు నెలల టైం ఉంది, ఈ లోపు దీన్ని అమ్ముకుంటే మనకు కొన్ని పైసలు వస్తే ఆ పైసలతోటి మనం ఇంకో బండి కొనుక్కోవచ్చు అనే ఆలోచన ఉన్నారు. మీరు ఒకసారి ఏదైనా షోరూమ్ విజిట్ చేయరు sir. Used cars second hand మనం EXCHANGE చేయాలనుకున్నప్పుడు షోరూమ్కి పోతేనే మీకు లాభం. మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే బయట షోరూమ్ వాళ్ళ దానికి లక్ష వేల వాల్యూ కడితే మేము యాభై వేలు కూడా కట్టాం. ఎందుకంటే వాళ్ళకు ఇచ్చే బండ్లే కూడా వాళ్ళకు ప్లస్ అయ్యి కలిసి వస్తుంది, కొత్త బండ్లే. కానీ మీరు మా దగ్గర కొనే బండి మీకు కలిసి రాదు. మీకు మీరు అమ్ముకున్న మా దగ్గర నష్టపోతారు, మా దగ్గర మళ్ళీ సెకండ్ హ్యాండ్లో ఇంకో బండి తీసుకున్నా నష్టపోతారు. ఇది ఇది నగ్న సత్యం, వాస్తవం. ఇవన్నీ ఏ డీలర్ చెప్పాడు. ఎందుకంటే ఆయనకి బండి అమ్మితే అటు నుంచి ఇటు నుంచి కమిషన్ కావాలి, సలాస్ మన జేబు నిండిందా లేదా ఆ లెక్క ఉంటుంది. మనం ఏముంటుందంటే వాస్తవం ఉన్న విషయం క్లియర్గా చెప్తాం, నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. అందరికీ నచ్చాలనే రూల్ లేదు. ఈ దందాలు ఏంటంటే వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు నచ్చ దందా చేసుకుంటారు. ఇలా ఐదు వేలు కమిషన్ తీసుకునేటోళ్ళు ఉంటారు, యాభై వేలు తీసుకుంటారు, ఇలా ఇంతే తీసుకోవాలని ఏం రూల్ ఉండదు. నాకు వచ్చిన కాల్స్ ప్రకారం నేను చెప్పేది ఏంటంటే, మా దగ్గర ఒకవేళ మీరు ఏదైనా EXCHANGE తీసుకోవాలనుకుంటే మా సొంత బండ్లు ఉంటే మేము ఇస్తాం సార్. కస్టమర్ బండి నా దగ్గర పార్క్ అండ్ సేల్ పెట్టిపోతే అతడు బండి మీ లెక్కనే బండి అమ్ముకోవాలని నా దగ్గర పెట్టిండు, మీరు కూడా అట్లనే పెట్టిపోర్రి, నేను అమ్మిస్తా. కానీ EXCHANGE అనేది నా బండి, ఇప్పుడు నేను ఇన్నోవా క్రిస్టల్ నాలుగు బండ్లు తెచ్చిన ఢిల్లీ నుంచి, నా సొంతం అవి నేను పెట్టుబడి పెట్టి తెచ్చినాయి. అవి నా దగ్గర మీరు కొనాలంటే మీ బండికి నేను ఏం వాల్యూ కడుతున్నా దాని ప్రకారం మీరు ఆ బండి కొనుక్కోవాలి. మీరు మీ బండికి ఇచ్చే వాల్యూ మీకు తక్కువనే ఉంటుంది, మీరు నా దగ్గర మళ్ళీ EXCHANGEలో కొనే బండికి కూడా మీరు ఎక్కువ పైసలు చెల్లించాల్సి ఉంటుంది. ఇది క్లియర్. అందుకే వీడియో చేసిన సార్, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే సారీ. చాలామందికి ఈ ఇలాంటి విషయాల మీద అవగాహన తక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా మనోళ్ళు ఢిల్లీలో కూడా EXCHANGE తీసుకుంటారు అనే భ్రమలో ఉన్నారు. ఢిల్లీలో కాదు సార్, ఒక రాష్ట్రం బండి ఇంకో రాష్ట్రంలో EXCHANGE తీసుకోవడానికి ఉండదు. మీరు అక్కడనే మీ మీ దగ్గరలో ఉన్న జిల్లా హెడ్ క్వార్టర్లో ఎవరైనా డీలర్ ఉంటే వాళ్ళకు సంప్రదించి షోరూముల్లో డీలర్కు అమ్ముకోరు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.